ఇది తాజాగా అండి లొకేషన్ ఇది. ఇక్కడ టూరిస్టులు కూడా చాలా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. మేమైతే ప్రస్తుతానికైతే తాజాంగ్ దగ్గర ఉన్నాము. లంబసింగ్కి వెళ్తున్నామండి. అక్కడ మా వాళ్ళు ఉన్నారు. అక్కడ తోటలోని పైనాపిల్ కట్ చేసుకొని వీడియో చేయడానికి వెళ్తున్నాము. చూస్తున్నారు కదా వ్యూ అయితే ఇది చాలా బాగుంటుంది. అక్టోబర్ నుండి ఫిబ్రవరి వరకు అయితే చాలా ఇక్కడ రద్దీగా ఉంటుంది. టూరిస్ట్ ప్లేస్ ఇది. చూస్తున్నారు కదా, చాలా బాగుంది లొకేషన్. అక్కడ చేపలు పడుతున్నారు గణేష్.
చేపలు
హాయ్ అండి, ఈరోజు అయితే గణేష్ నేను వచ్చి లంబసింగ్ వచ్చాము, మా అక్క వాళ్ళ ఊరు.
హాయ్ అండి.
అక్కడైతే పైనాపిల్ తోటని మీకు చూపిస్తాము. పైనాపిల్ ఏ విధంగా ఉంటాయి, అలాగే వాటిని ఏ విధంగా కట్ చేయాలన్నది అయితే ఈ వీడియోలో చూపిస్తాము. బాగుంటాయి, తోటలో ఉన్నాము. వాటిని ఫ్రెష్గా కట్ చేసుకొని తినబోతున్నాము. వీడియో అయితే బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. మంచి మంచి ట్రైబల్ కల్చర్ వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఇవన్నీ పైనాపిల్ చెట్లు ఇవే. ఇప్పటి వరకు అయితే చాలా వరకు తీసారు, ఎందుకంటే సీజన్ లాస్ట్ అయిపోయింది.
లాస్ట్లో వచ్చాం కాబట్టి
లాస్ట్కి వచ్చాము, వీడియో చేద్దామని వచ్చాము. తక్కువ దొరుకుతాయి కానీ బాగుంటాయి టేస్ట్ అయితే. ఇదిగో చూస్తున్నారు కదా, కొన్ని కొన్ని చిన్నవైతే పట్టించేసుకోరు.
టేస్ట్ సూపర్.
ఇదిగో తీద్దాం ఇది.
అలాగే తీ బాబు, కొంచెం పెద్దదైతే మోస్తాము, చిన్నగా వదిలేస్తారు.
అవును, పెద్దవైతే అమ్ముకుంటారు, చిన్నవైతే అలా వేస్ట్ అయిపోవచ్చు కూడాను.
వేస్ట్ పార్ట్.
ఇది చూసారు కదా, పండింది ఇది. ఇంకా చాలా ఉన్నాయి. ఇదిగో ఇది ఒకటి ఉంది గణేష్, ఇది తీస్తావా? ఇది తీసుకో గణేష్, ఇది తీసుకో. ఇప్పుడు ఇది ఇక్కడ ఉంది,
ఓయ్ ఓయ్.
అక్కడ ఉంది. దోమలు అయితే ఇక్కడ బాగా ఎక్కువ ఉన్నాయండి. చిన్న చిన్నవి ఉన్నాయి,
చిన్నగా ఉన్నాయిలే,
పెద్దవైతే
పెద్ద తీసుకున్నారు బాబాయ్.
తీసుకున్నారు ఆల్రెడీ. ఇగో ఇవి ఉన్నాయి,
చిన్న చిన్నదైతే ఇది ఒకటి ఉంచేస్తారులే.
ఇవి పట్టుకెళ్దాం. ఇవి
వేస్టే బాబాయ్ ఇది, ఇలా పాడైపోతాయి బాబు వర్షం పూట.
ఇగో చూస్తున్నారు కదా, తీస్తున్నావా? అబ్బబ్బా, దోమలు చాలా ఎక్కువ ఉంటాయండి.
సరే బాబు, ఇదో
దోమలు అయితే కష్టం, వర్షాకాలం అయితే మరీ ఎక్కువను. సరిపోతాయి గణేష్, ఇంకా మనకి
సరిపోతా బాబు, ఒక రెండే కదా. అదొకటి చేసావా?
పట్టుకో పట్టుకో,
సారు సరిపోతాయి సారు,
అదొకటి
సరిపోతాయండి.
ఇంకా మొత్తం తీసుకెళ్ళిపోండి, మా తోట మాకు పాడైపోద్ది.
అంతేనా?
ఓకే
ఓకే, అయితే మీరు ఎలా చెప్తే అలాగే మరి.
పద. తోట దగ్గర అయితే దోమలు ఎక్కువ ఉన్నాయి, తీసుకుని వచ్చేసాము. ఎన్ని తీసుకున్నాం చూపి చూపించు. ఆరు తీసుకున్నాం మొత్తం. చూపించు గణేష్. టేస్ట్ అయితే బాగానే ఉంటుందండి. రేట్ అయితే పెద్దగా ఏమి ఉండదు వీటి గురించి. మూడు పండ్లు కలిపేసి ఇక్కడ అయితే రైతులు అయితే ఒక పది రూపాయలకి అమ్ముతారు. బయట అయితే ముప్పై ఇరవై రూపాయలకి వెళ్ళిపోద్ది.
Fine Apple ఇష్టమా గణేష్?
ఇష్టమే బాబాయ్.
ఇవి అమ్ముకుంటే ఈ మార్కెట్కి అయితే పది రూపాయలకి మూడు పళ్ళే కేవలం. కానీ బయట సిటీకి అయితే ఒక్కొక్కటి ముప్పై యాభై కూడా అమ్ముతారు.
అమ్ముతారులే.
సాల్ట్ వేసుకొని తింటే బాగుంటుంది. దీనిపైన సాల్ట్ రాసి తింటే బాగుంటుంది.
సాల్ట్.
కానీ ఇలా కూడా బాగానే ఉంది. ఇవి దోమలు కురికేసాయి, చూస్తున్నావు కదా గణేష్. అందుకే తోట దగ్గర ఎక్కువ వీడియో తీయలేకపోయాము.
అదే కదా.
బాగానే ఉంది, సూపర్ ఉంది గణేష్.
సూపర్ ఉంది బాబా.
ఎలా ఉంది?
సూపర్ ఉంది బాబాయ్.
బాగుందా? నచ్చిందా?
నచ్చింది అల్లుడు.
నచ్చింది బాబాయ్.
ఇదో మా ఏరియా ఇలా దొరుకుతుంది.
సరే మరి
తిను తిను బాగా తిను.
అది తింటున్నాము మేము.
ఎలా ఉంది? నచ్చిందా? తీయగుందా?
తీయకుంది బాబాయ్. అటు ముందు చూపుతుంది బాబాయ్.